Channel The Divine Connection with Shiva and Krishna. Om Shri గణేశాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం వరలక్ష్మీ నమః. ఓం vishnu పత్నే నమః. ఈరోజు మనం ఈ లోకంలో స్త్రీలకు సర్వ సౌభాగ్యాలు, పుత్ర పౌత్రాదులను ప్రసాదించే వరలక్ష్మీ వ్రత మహత్యాన్ని, దానికి సంబంధించిన వ్రత కథను తెలుసుకుందాం. ఒకానొక సమయంలో కైలాసం నందు పరమశివుడు వజ్రవైడూర్యాలు పొదిగిన రత్నసింహాసనంపై ఆసీనులై ఉన్న సమయంలో పార్వతీదేవి తన భర్తను సమీపించి, హే నాదా, ఈ లోకంలో స్త్రీలకు సర్వ సౌభాగ్యాలు, పుత్ర పౌత్రాదులను ప్రసాదించటమే కాకుండా సమస్త ఐశ్వర్యాలను, సుఖాలను అనుగ్రహించే వ్రతం ఏదైనా ఉంటే దానిని నాకు తెలియజేయండి అని అడిగింది. దానికి ఈశ్వరుడు, మనోహరి పార్వతి, స్త్రీలకు పుత్రపౌత్రాది సంపత్తులను ప్రసాదించే వరలక్ష్మీ వ్రతము అను వ్రతము కలదు. అది శ్రావణమాస శుక్లపక్షంలో వచ్చే పౌర్ణమికి ముందుగా వచ్చే శుక్రవారం నాడు చేసుకోవాలి అని అన్నారు. దానికి పార్వతీదేవి, లోకారాధ్య, మీరు నాకిప్పుడు తెలిపిన ఈ వరలక్ష్మి వ్రతాన్ని ఎట్లు చేయాలి? ఈ వ్రత విధానం ఏంటి? ఈ వ్రతం ద్వారా మనం పూజించే దేవత ఎవరు? ఇదివరలో ఈ వ్రతాన్ని ఎవరైనా ఆచరించి ఉన్నారా? ఈ వ్రత విశేషాలను నాకు సంపూర్ణంగా తెలియజేయండి అని ప్రార్థించింది. ఆ ప్రార్థనకు సంతోషిస్తూ చిరునవ్వుతో పరమేశ్వరుడు పార్వతీదేవిని చూస్తూ, ఓ కాత్యాయని, తప్పకుండా నీవు కోరినట్టుగానే ఆ వరలక్ష్మి వ్రత విశేషాలను సంపూర్ణంగా నీకు తెలియజేస్తాను, శ్రద్ధగా వినుము అని అంటూ ఇలా చెప్పనారంభించారు. మగధ దేశంలో కుండినము అని ఒక పట్టణము కలదు. బంగారు ప్రాకారాలతో, బంగారు గోడలు గల ఇళ్లతో అలరారుతూ అత్యంత మనోహరంగా ఉండే ఒక సంపన్న పట్టణం అది. ఆ పట్టణంలో అత్యంత సౌందర్యవతి, సకల సద్గుణవంతురాలు అయిన చారుమతి అని ఒక బ్రాహ్మణ స్త్రీ కలదు. భర్తకు అనుకూలవతి ఉంటూ భర్తనే దైవంగా భావించే మహాపతివ్రత ఆ చారుమతి. ప్రతి దినము ప్రాతకాలమే సూర్యోదయానికన్నా ముందుగానే నిద్రలేచి నిత్యకృత్యాలన్నీ పూర్తి చేసుకుని శుచి అయి ముందుగా భక్తితో తన భర్త పాదాలకు నమస్కరించుకుని పుష్పాదుల చేత పెనిమిటిని పూజించుకునేది. పిదప అత్తమామలకు తగిన సేవలు చేసుకుని వారిని అనేక విధాల ఉపచారాలతో సంతోషపరిచేది. తన దైనందిన కార్యక్రమాల్లో తాను చేయాల్సిన నిత్యకృత్యాలన్నీ పూర్తి చేసుకునేది. అత్యంత అనుకువగా ఉంటూ వినయశీలిగా ఉంటూ తన గుణగణాలతో అందరి మనస్సుని చోరగుని ఎవ్వరి మనసుని నొప్పించకుండా మధురంగా ప్రియంగా భాషించేది. ఇట్లుండగా ఒకరోజు మహాలక్ష్మి ఆ ఇల్లాలను చూసి ప్రసన్నురాలే తనను అనుగ్రహించదలచి చారుమతీదేవి స్వప్నంలో ప్రత్యక్షమయ్యింది. ప్రత్యక్షమై, ఓ చారుమతి, నేను వరలక్ష్మీదేవిని, నీ యందు నాకు అనుగ్రహం కలిగి ప్రత్యక్షమయ్యాను. శ్రావణ శుక్ల పూర్ణిమకు ముందుగా వచ్చే శుక్రవారం నాడు నీవు భక్తి శ్రద్ధలతో నా వరలక్ష్మి వ్రతాన్ని ఆచరించు తల్లి. అట్లు ఆచరించిన నీ యొక్క సమస్త కోరికలు తప్పక సిద్ధించగలవు అని అనుగ్రహించింది. అమ్మ యొక్క దివ్య మంగళ రూపాన్ని దర్శించిన చారుమతీదేవి పులకిత గాత్రంతో, ఆర్ద్రమైన కన్నులతో స్వప్నంలోనే వరలక్ష్మీదేవిని పరిపరి విధాలా స్తుతిస్తూ ప్రదక్షిణ నమస్కారాలు అర్పించుకుంది. నమస్తే సర్వలోకానాం జనన్యై పుణ్యమూర్తయే శరణ్యే త్రిజగద్వంద్వే vishnu వక్షస్థలాలయే అని అనేక విధాలుగా స్తోత్రం చేసి, ఓ జగజ్జనని అమ్మ, నీ కరుణా కటాక్ష వీక్షణాలతో జీవులందరూ ధన్యులవుతారు తల్లి. వారు పొందలేనిదంటూ ఏదీ ఉండదు. జ్ఞాననిధివి, ఐశ్వర్యనిధివైన నీ అనుగ్రహంతో వారు సమస్త విద్యల్లోని రాణిస్తారు, విద్వాంసులవుతారు, ఐశ్వర్యవంతులవుతారు. ఏ జన్మలో చేసుకున్న పుణ్య విశేషం వలనో ఈరోజు నాకు నీ దర్శన భాగ్యం లభించింది తల్లి అని పరిపరి విధాలుగా ప్రార్థించింది. అతనుకు ఎంతగానో సంతోషించి చారుమతీదేవిని దీవించి అంతర్ధానమయ్యింది లక్ష్మీదేవి. తాను దర్శించింది కలో నిజమో అర్థం కాని చారుమతి వెంటనే నిద్ర నుంచి మేల్కొని లక్ష్మీదేవి కోసం ఇంటికి నాలుగు వైపులా వెతుక్కుంది. ఆ అమ్మ కనిపించకపోయేసరికి ఇదంతా కల అని నిర్ధారించుకుని ఆ స్వప్న వృత్తాంతాన్ని తన భర్తకు, అత్తమామలకు మొదలైన పెద్దలకు తెలియజేసింది. అది విన్న వారంతా సంతోషిస్తూ చారుమతీదేవితో, చారుమతి, నీ ఈ స్వప్నం చాలా ఉత్తమమైనదమ్మా. కలలో అమ్మవారు తెలిపినట్టుగానే sravanamasam రాగానే నీవు తప్పక ఆ వ్రతాన్ని ఆచరించు అని అన్నారు. చారుమతి మరియు మిగిలిన స్త్రీలందరూ sravanamasam రాగానే అమ్మ తెలిపిన విధంగా ఆ వరలక్ష్మి వ్రతాన్ని తప్పక ఆచరించాలి అని నిర్ణయించుకున్నారు. అందరూ ఎదురు చూస్తున్నట్టుగానే అమ్మ తెలిపిన శ్రావణమాస శుక్లపక్షంలో వచ్చేడి పౌర్ణమికి ముందుగా వచ్చే శుక్రవారం రానే వచ్చింది. ఆ రోజు అందరూ సంతోషంగా ప్రాతకాలమే సూర్యోదయం కంటే ముందుగానే నిద్రలేచి స్నానాదులన్నీ పూర్తి చేసుకుని శుచి అయి పట్టు వస్త్రాలు ధరించారు. వ్రతానికి కావలసినవన్నీ సమకూర్చుకుని చారుమతీదేవి గృహమునందు వారు వ్రతం చెయ్యటానికి అనుకూలమైన ప్రదేశాన్ని ముందుగా గోమయముతో అలకి అక్కడ ఒక అందమైన మండపాన్ని ఏర్పరిచారు. ఆ మండపంలో ఒక ఆసనం వేసి దానిపై కొత్త బియ్యాన్ని పోసి మర్రి చిగుళ్ళు మొదలగు పంచ పల్లవముల చేత కలశాన్ని స్థాపించి ఆ కలశం నందు వరలక్ష్మీదేవిని ఆవాహన చేశారు. పిమ్మట సాయంకాలము చారుమతి మొదలగు స్త్రీలందరూ అత్యంత భక్తి శ్రద్ధలతో అమ్మవారిని పద్మాసనే పద్మకరే సర్వలోకైక పూజితే narayana ప్రియే దేవి సుప్రీతాభవ సర్వదా అన్న శ్లోకాన్ని పఠిస్తూ జానావాహనాది షోడశోపచారాలతో అమ్మవారికి పూజ చేసి తొమ్మిది సూత్రాలు గల తోరాన్ని దక్షిణ హస్తానికి కట్టుకుని వరలక్ష్మీదేవికి వారు వండిన నానా విధములైన భక్ష్య భోజ్యాలను నివేదించుకున్నారు. అమ్మవారికి ప్రదక్షిణ నమస్కారాలను అర్పించుకుంటూ మొదటి ప్రదక్షిణ పూర్తి చేసుకోగానే ఆశ్చర్యంగా ఆ స్త్రీలందరి కాళ్లయందు గల్లు గల్లుమను ఒక శబ్దం వినిపించింది. అంత వాళ్ళు వాళ్ళ కాళ్ళని చూసుకోగానే వారి కాళ్లకు గజ్జెలు మొదలగు ఆభరణాలు కలిగి ఉండటం గమనించారు. ఆశ్చర్యంతో ఓహో, ఇదంతా ఆ వరలక్ష్మీదేవి అనుగ్రహ ఫలమే అని గ్రహించి పరమానందంతో రెండవ ప్రదక్షిణ పూర్తి చేశారు. రెండవ ప్రదక్షిణ పూర్తి కాగానే వారి హస్తాలకు దగదగాయమానంగా మెరుస్తూ నవరత్న ఖచ్చితంబులైన కంకణాలు మొదలగు ఆభరణాలు ఉండటాన్ని గమనించారు. చెప్పేదేముంది, మూడో ప్రదక్షిణ పూర్తి కాగానే ఆ స్త్రీలందరూ సర్వాభరణాలతో అలంకృతులయ్యారు. అంతేకాకుండా అమ్మవారి అనుగ్రహంతో వారి గృహాలు సైతం స్వర్ణమయములై రథగజ తురగ వాహనాలతో నిండిపోయాయి. స్త్రీలను ఇంటికి తీసుకుని వెళ్ళటానికి వారి వారి గృహముల నుండి రథాలు పల్లకీలు వచ్చి చారుమతీదేవి ఇంటి ముందు నిలుచుని ఉన్నాయి. పిదప చారుమతి మొదలగు స్త్రీలందరూ పరమానంద భరితులై వారందరి చేత కల్పోక్త ప్రకారంగా ఈ వరలక్ష్మి వ్రతాన్ని చేయించిన బ్రాహ్మణోత్తముణ్ణి గంధ పుష్ప అక్షతల చేత పూజించి పన్నెండు కుడుముల వాయనదానమిచ్చి దక్షిణ తాంబూలాలను సమర్పించుకున్నారు. ఆ బ్రాహ్మణుని పాదాలకు నమస్కరించుకుని ఆ బ్రాహ్మణోత్తముని యొక్క ఆశీర్వాదాన్ని పొందారు. పిదప భర్త అత్తమామల ఆశీర్వాదాన్ని కూడా పొందింది చారుమతీదేవి. అటు పిమ్మట వారంతా వరలక్ష్మీదేవికి నివేదించిన నైవేద్యాన్ని బంధువులతో కలిసి ప్రసాదంగా స్వీకరించారు. స్త్రీలందరూ సంతోషంగా చారుమతీదేవికి పరిపరి విధాలా ధన్యవాదాలు తెలుపుకుంటూ వారి కోసం వచ్చిన వాహనాలలో తమ తమ ఇళ్లకు తిరిగి వెళ్తూ తమలో తాము, ఓహో, చారుమతీదేవి భాగ్యం ఏమని చెప్పేది, లక్ష్మీదేవి తనంతట తానే స్వప్నంలో ప్రత్యక్షమయ్యింది. ఆ చారుమతీదేవి వలననే కదా మనకు ఈ రోజు ఇంతటి మహాభాగ్యం కలిగింది అని చారుమతిని మిక్కిలి పొగుడుతూ తమ తమ ఇళ్లకు చేరుకున్నారు. ఇక అప్పటి నుండి ఆ స్త్రీలందరూ చారుమతీదేవితో కలిసి ప్రతి సంవత్సరము క్రమం తప్పకుండా సర్వ సౌభాగ్యాలు ప్రసాదించే ఈ వరలక్ష్మి వ్రతాన్ని తప్పక ఆచరిస్తూ లక్ష్మీదేవి అనుగ్రహంతో పుత్ర పౌత్రాభివృద్ధి కలిగి తన కనక వస్తు వాహనాలతో సుఖంగా జీవించారు అని కైలాసంలో ఆ పరమేశ్వరుడు వరలక్ష్మి వ్రత విశేషాలను పార్వతీదేవికి సంపూర్ణంగా తెలియజేస్తూ ఇంకా పార్వతీదేవితో ఇలా అన్నారు. దేవి, ఉత్తమమైన ఈ వ్రతాన్ని నాలుగు జాతుల వారు చేసుకోవచ్చు. అట్లు చేస్తే వారికి మహాలక్ష్మి అనుగ్రహంతో సర్వ సౌభాగ్యాలు కలిగి సుఖంగా ఉంటారు అని అంటూ ముగించారు పరమేశ్వరుడు. ఇది విని పార్వతీదేవి ఎంతగానో సంతోషించింది. ఇదే పార్వతీ పరమేశ్వరులు లోకహితం కోసం సంభాషణ అనే నెపంతో మనకు అనుగ్రహించిన వరలక్ష్మి వ్రత విధానము, దానికి సంబంధించిన కథ. ఈ కథలో చారుమతి అంటే సద్బుద్ధి, సత్ప్రవర్తన అని. అరిషద్వర్గాలని జయించి సత్ప్రవర్తన, సద్బుద్ధి కలవారికి మాత్రమే మహాలక్ష్మి అమ్మ అనుగ్రహం కలుగుతుంది అన్నది ఈ కథలోని అంతరార్థం. సర్వం లక్ష్మీనారాయణార్పణమస్తు. లోకా సమస్తా సుఖినో భవంతు. స్వస్తి. Thanks for watching. Please do like, share and subscribe. నా తదుపరి వీడియోస్ నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయటం మర్చిపోకండి. ఇంకొక దివ్యమైన భగవద్లీలతో త్వరలోనే మళ్ళీ కలుద్దాం. కృష్ణ సఖి.